న్యూస్. ఏపీ సర్కార్ అనుమానం నిజమైంది. కాకినాడ పోర్టుపై నిఘా పెంచేసరికి అక్రమార్కుల చూపు విశాఖ పోర్టు మీద పడింది. ఆకస్మిక తనిఖీల్లో పీడీఎస్ రైస్ పందికొక్కుల గుట్టు రట్టయింది.
బియ్యం స్మగ్లింగ్ పుట్ట పగలడంతో అక్రమాలు అనకొండలు ఒక్కొక్కటి బయటపడుతున్నాయి. అక్రమ రవాణా కోసం గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసుకుని మరీ మూడేళ్లకు పైగా పేదల బియ్యం బొక్కేస్తున్నట్లు పౌర సరఫరాలు, విజిలెన్స్ శాఖ ఆకస్మిక తనిఖీల్లో వెలుగు చూస్తున్నాయి. కాకినాడ యాంకరేజ్ పోర్టు తర్వాత వైజాగ్ కంటైనర్ టెర్మినల్ నుంచి రేషన్ బియ్యం పెద్ద ఎత్తున దేశం దాటిపోతున్నట్లు తేలింది. కాకినాడ పోర్టులో నిఘా పెంచడంతో విశాఖ నుంచి గత రెండు నెలల కాలంలో డెబ్బై వేల మెట్రిక్ టన్నుల బియ్యం తరలించినట్లు తేలింది. వైజాగ్ పోర్టును గేట్వేగా మార్చుకుని మూడేళ్ల కాలంలో పన్నెండు వేల కోట్ల రూపాయల పీడీఎస్ బియ్యం దేశం దాటించేసినట్లు మంత్రి మనోహర్ చెప్పారు. రేషన్ మాఫియాపై ఉక్కుపాదం మోపుతున్న ఏపీ ప్రభుత్వం అక్రమ రవాణాను అరికట్టేందుకు మూలాలను వెతికి పట్టుకుంటోంది. ఈ నేపథ్యంలో వైజాగ్ పోర్టు నుంచి విదేశాలకు అక్రమ రవాణా సంచలనంగా మారింది. కంటైనర్ ఫ్రైట్ స్టేషన్లో పట్టుబడ్డ బియ్యం ఛత్తీస్గఢ్ నుంచి వచ్చినట్లు కన్సైన్మెంట్ ఉంది. భారీ ఎత్తున రేషన్ బియ్యం అక్రమ రవాణాకు సిద్ధం చేయగా వాటి నాణ్యత చాలా తక్కువగా ఉంది. ఈ మొత్తం వ్యవహారంపై సమగ్ర విచారణకు సర్కార్ ఆదేశించింది.